ప్రేమలత అక్క ఉన్నావా అక్క? తమ్ముడు అడుగుతున్నాడు ప్రేమలత అక్క నువ్వు అక్క అని రౌండ్ అప్ పెట్టాడు. నీ డేట్ ఆఫ్ బర్త్ అంటే ఎంత ప్రేమలత అక్క? Thank you so much అక్క. సంగీత అక్క నా లైవ్కి వచ్చినందుకు thank you so much. Like ఇచ్చినందుకు thank you. మీరు ఇలాగే సపోర్ట్ చేయాలక్క, ఈ చెల్లెని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. మోనకి కొంచెం దగ్గరలో ఉన్నా అక్క నేను కూడా. ఎవరు మా నవతక్కేనా? తమ్ముడు నేనే. గుర్తుపట్టలే తమ్ముడు. చలి పెడుతుంది తమ్ముడు ఫుల్లు. నేను ఈరోజు బాబా బాబా వీడియోస్ అప్లోడ్ చేశాను నా ఛానల్లో, రికార్డు లైక్ వచ్చాయి. ఓకే ఓకే తమ్ముడు, నేను చూస్తాను. పిల్లలు ఏం చేస్తున్నారు? పడుకున్నారు అక్క. అగో నీకు పడుకుంటూ ఫోన్ చూసుకుంటూ పడుకున్నారు చూడు. అగో హాయ్ ఆంటీ అని పెట్టారు చూడు. నువ్వు వాళ్ళకి ఫ్యాన్ తెలుసా సంగీతక్క? పాపకి నువ్వు చాలా ఫ్యాన్ ఆమెకి, మస్తు లైక్ చేస్తుంది నిన్ను. ఉన్నావా ప్రేమలతక్క? ప్రేమలతక్క వెళ్ళిపోయినట్టుంది తమ్ముడు. నరేష్ తమ్ముడు, తెలుగు ట్రావెల్ తమ్ముడు, మన తమ్ముడు వెంకి తమ్ముడు అంటున్నాడు హాయ్ నరేష్ బ్రో అంటున్నాడు. అవును మా దగ్గర కూడా ఫుల్ చలి. అవునక్క ఫుల్ చలి పెడుతుంది. హాయ్ కోడలు అంటున్నాడు మన వెంకటేష్ తమ్ముడు. తేజు హాయ్ చెప్పు మామకి. వెంకటేష్ అన్న హాయ్ అంటున్నాడు నరేష్ తమ్ముడు. ఓహో అవునా, సిగ్గేస్తుంది ఎందుకక్క? తను ఫ్యాన్ అంటేనా నీకు? మరి మస్తు నువ్వు ఎవరు లైవ్కి వెళ్ళదక్క. నీ లైవ్కి, దినేష్ తమ్ముడు లైవ్కి, వెంకటేష్ తమ్ముడు లైవ్కి అప్పుడప్పుడు వెళ్తది. కానీ ఎక్కువైతే నీ లైవ్కి దినేష్ మామ వాళ్ళ వాళ్ళ మామ అంటే ఆమెకు అమ్మో ప్రేమ ఎక్కువ. ఆమె వాళ్ళ లైవ్కి ఇద్దరు లైవ్లకు వచ్చేసి టైం పాస్ అవుతుందంట, బాగా కామెడీ ఉంటదంట మీ దగ్గర. మీకు ఫ్యాన్ వాళ్ళ ఆమె. హాయ్ మామ అంటుంది మన తేజు తల్లి. వెంకటేష్ తమ్ముడు హాయ్ చెప్తుంది మీ కోడలు నీకు. నా లైవ్కి రాదు మా కోడలు. నీ లైవ్కి రాదా? నేను రప్పిస్తాలే తమ్ముడు. నువ్వు నువ్వు మంచి కామెడీ చెయ్యి. టూర్ అయిపోయిందా అన్న? అయిపోలేదు, ఇంకా తిరుపతిలోనే ఉన్నాడు. వస్తా మామ అని పెట్టు తేజు. ఓహో thank you thank you so much రా పాప అంటుంది. అప్పుడప్పుడు వస్తాను అంటుంది వెంకటేష్ తమ్ముడు. అప్పుడప్పుడు వచ్చి వస్తుందంట నీ లైవ్కి కోడలు. కానీ మెసేజ్ పెట్టను. అగో కానీ మెసేజ్ పెట్టదంట. ఇంకా లేదు నరేష్ బ్రో అంటున్నాడు మా వెంకటేష్ తమ్ముడు.
వెంకటేష్ తమ్ముడు, ఇప్పుడు ఆరుహి ఎడుటెక్ అని ఉందా? తను సంగీతక్క హాయ్ చెప్పు, తనది వరంగల్ అక్కది. Thank you aunty అంటుంది మన తేజు. సెవెన్ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్, సైడ్లో మాత్రం ఉండమాకండి, కొంచెం మెసేజ్ చేస్తూ ఉండండి ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్కి. అలాగే పక్కన కొంచెం సింబల్స్ నొక్కండి నా కోసం ప్లీజ్ అండి. ఆ సింబల్స్ నొక్కడం వల్ల నా లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. అలాగే లైవ్ మెసేజ్లు చేస్తున్నప్పుడు కొంచెం పక్కన ఆ లైవ్ మెసేజ్ చేసి ఒక నవ్ సింబల్స్ నవ్వే ముఖమో ఏవో ఒకటి పెట్టండి. ఎందుకంటే అవి సింబల్స్ పెడితే కూడా నాకు కొంచెం బెనిఫిట్ ఉందండి. హాయ్ సంగీత సిస్టర్ అంటున్నాడు మన వెంకటేష్ తమ్ముడు. సంగీతక్క, మన వెంకటేష్ తమ్ముడు హాయ్ చెప్తున్నాడు. ఆంటీ బాయ్ చెప్తుంది. గుడ్ నైట్ చెప్పేసి తేజు, పడుకో ఇంకా. హాయ్ చెప్తుంది అక్క అందరికీ. సిక్స్ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్, సైడ్లో మాత్రం ఉండమాకండి, మెసేజ్లు చేస్తూ ఉండండి ఫాస్ట్ ఫాస్ట్గా. సంగీత సిస్టర్ ఉన్నారా? హాయ్ ట్రావెల్ బుక్ తమ్ముడు, బాగున్నావా, తిన్నావా అంటుంది మన సంగీత సిస్టర్. వెంకటేష్ తమ్ముడు, మన సంగీతక్క నిన్ను తిన్నావా బాగున్నావా అని అడుగుతుంది తమ్ముడు. అక్క నేను మళ్ళీ లైవ్లో కలుస్తా అక్క, అంతవరకు సెలవు, బాయ్. ఓకే తమ్ముడు, బాయ్ బాయ్ తమ్ముడు. Thank you so much తమ్ముడు, ఇంతసేపు ఉన్నందుకు లైవ్లో. Thank you so much, bye తమ్ముడు, గుడ్ నైట్. బాగున్నా సిస్టర్, తిన్నా అంటున్నాడు మా వెంకటేష్ తమ్ముడు. ఏమైంది తమ్ముడు? పద్మావతి టెంపుల్ చూపించావా? లైవ్ పెట్టావా తమ్ముడు? Nine member.